ఘనంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. యోగా చేయటం ద్వారా మానసిక రుగ్మతల నుండి విముక్తి కలుగుతుంది. జడ్పీటీసీ యలమంద దుర్గి మండల పరిధిలోని హై స్కూల్స్, కాలేజీలు, ఏపీ మోడల్ స్కూల్స్, కస్తూరిబాయ్ పాఠశాలలో శనివారం 11వ అంతర్జాతీయ దినోత్సవాన్ని ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, నాయకులు కలిసి సంయుక్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రీడా ఉపాధ్యాయులు యోగా కార్యక్రమాన్ని ఉదయం 6:30 నుంచి 8 గంటల వరకు చేపట్టారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఏపీ cm Chandrababu Naidu ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. దుర్గి జడ్పీ హై స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు శెట్టిపల్లి యలమంద పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగా చేయటం ద్వారా మానసిక రుగ్మతల నుండి విముక్తి కలుగుతుందన్నారు. ఆరోగ్యకరమైన జీవనం కోసం ప్రతిరోజు యోగాసనాలు వేయాలని సూచించారు. డిప్యూటీ ఎంపీడీఓ సత్యప్రసాద్ మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేసి మనమందరం ఆరోగ్యంగా ఉందామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు senior assistant N Srinivasarao, VRO Kiran Kumar, కూటమి నాయకులు వెలిదండి శ్రీనివాసరావు, మారుగుండ్ల వేణుగోపాల్, రుద్రాల రవి, సచివాలయ ఉద్యోగులు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దృష్టి పెట్టి ఈ యోగాని ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా ఇదివరకు 50 మార్కులు వస్తే 60 మార్కులు రావడానికి, 70 వచ్చేటటువంటి వాడికి 80 మార్కులు రావడానికి ఈ రకం కూడా మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీరు చదివినట్టు పాఠాల్లోనే అంశాన్ని ఒక్కసారి చదివేటట్లయితే మీకు మనసులో నిలబడిపోతుంది. మీరు మరలా చదవాల్సిన అవసరం ఉండదు. దీని అట్లాగే మీకు ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠాలను శ్రద్ధతో వింటారు. ఎందుకంటే ఇక్కడకు పిల్లలు అల్లరి పిల్లలు ఉంటారు. వాడు అల్లరి చేస్తూ పక్కవాడిని కలుపుకుంటాడు. అల్లరి
చాలా పాయింట్ పాయింట్ పిన్ టు పిన్గా పిల్లలతో కానీ ఉన్నటువంటి మన జడ్పీటీసీ గారు కానీ చాలా ఈజీగా ఉన్నాయి. పిల్లలైతే స్ప్రింగ్లా వంగుతారు. కానీ రోజు మా వయసు నేను కూడా మ్యాక్సిమం పిల్లలతో పాటే అంత చేయకపోయినా ప్రయత్నం చేశా అనుకుంటున్నాను. ప్రతిరోజు మన ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు వయసుతో పనిలా కాకపోతే దీనికి కొన్ని ఆసనాలకి మోకాళ్ళ నొప్పులు, అలాగే హార్ట్ ప్రాబ్లము బాగా హెవీగా ఉన్నోళ్ళు, వెన్నుపూస ఏదన్నా ఆపరేషన్లు జరిగిన వాళ్ళు.
1, 2, 3, 4, 5, 6.
స్లోగానే మనం ఏ విధంగా చేస్తామో అలాగనే రిలాక్స్ పొజిషన్లోకి రావాలి.
మనం చేసిన ఆసనం
ఇది తడాసన. నెక్స్ట్ వృక్షాసన.
తీసుకొని లెఫ్ట్ లెగ్ యొక్క థై మీద చేయండి. చేయగలిగిన వాళ్ళు చేయలేని విద్యార్థులు మొత్తం చేయాల్సిందే.
ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కొనసాగాలంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, మరి దీనికి తరతమ భేదం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మానవుడు అనేవాడు ప్రతి ఒక్కడు కూడా ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటాడు, కానీ అనారోగ్యంగా జీవించాలని ఎవడు కోరుకోడు. ఆరోగ్యంగా ఉండాలంటే మనం తప్పనిసరిగా
2, 3, 4, 5, 6, 7, 8, 10. Relax. స్లోగా స్లోగా మీ పొజిషన్లో రావాలి. 2, 3, 4, 5, 6, 7, 8.
1, 2, 3, 4.
ఇప్పుడు రెండో ఎక్సర్సైజ్ యోగా. ఇది చేయగలిగితేనే చక్కగా చేయండి. రిలాక్స్. మీరు ఏ విధంగా అయితే ఫోల్డ్ చేశారో ఆ విధంగా స్లో. 1, 2, 3, 4, 5, 2, 3, 4, 5, 6. చివర్లో మాట్లాడుతూ
ప్రశాంతంగా కూర్చోండి.
సర్వే భద్రాణి.